Welcome to our Nirudyogi Bachavo YouTube channel. భారతదేశ చరిత్ర సింధు నాగరికత టాపిక్ మీద ఆల్రెడీ మనం పార్ట్ 3 వరకు వీడియోలు చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ part 4 video. First question, Harappa ప్రజలు అవసరాలకి కానీ కర్మకాండంలో కానీ గుర్రాన్ని వాడలేదని తెలిపింది ఎవరు? Option 1 AL Basham, option 2 Stuart Piggott, option 3 Romila Thapar, option 4 RS Sharma. Answer option 3 Romila Thapar. Next question, భారతదేశ చరిత్రలో తొలిసారిగా గణిత శాస్త్ర చిహ్నాలున్న నాగరికత ఏది? ఆప్షన్ 1 ఆర్య నాగరికత, ఆప్షన్ 2 సింధు నాగరికత, ఆప్షన్ 3 గుప్తుల కాలం నాటి నాగరికత, ఆప్షన్ 4 మౌర్య యుగం నాటి నాగరికత. ఆన్సర్ ఆప్షన్ 2 సింధు నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, రావి ఆకులతో చిత్రించబడిన కుండ పెంకులు, రాతి బాణాలు లభ్యమైనటువంటి నగరం? Option 1 Ropar, option 2 Dholavira, option 3 Kot Diji, option 4 Amri. Answer option 3 Kot Diji. Next, Kot Diji నగరంలో ముఖ్యంగా లభించినవి: ఇది అగ్ని వల్ల నాశనమైనటువంటి పట్టణం, కాంస్యంతో తయారు చేయబడిన కడియం, మూపురం కలిగినటువంటి ఎద్దుకు సంబంధించిన ముద్రికలు, రావి ఆకులతో చిత్రించబడిన కుండ పెంకులు, రాతి బాణాలు లభ్యమయ్యాయి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత కాలంలో నెలకొన్న రాజకీయ వ్యవస్థ? ఆప్షన్ 1 నగర రాజ్య వ్యవస్థ, ఆప్షన్ 2 రాజరిక వ్యవస్థ, ఆప్షన్ 3 నియంతృత్వం, ఆప్షన్ 4 రిపబ్లికన్ వ్యవస్థ. ఆన్సర్ ఆప్షన్ 1 నగర రాజ్య వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజల లక్షణాలను క్రింది వానిలో ఏది తెలియజేస్తుంది? ఆప్షన్ 1 సింధు ప్రజలు గొప్ప భవనాలను కలిగి ఉన్నారు. ఆప్షన్ 2 సింధు ప్రజలు స్త్రీ పురుష దేవతలను పూజించేవారు. ఆప్షన్ 3 యుద్ధాలలో గుర్రాలచే లాగబడే రథాలను వాడేవారు. పై వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ 1 1 మరియు 2 మాత్రమే సరి అయినది, ఆప్షన్ 2 2 మాత్రమే సరి అయినది, ఆప్షన్ 3 1, 2 మరియు 3 సరి అయినవి, ఆప్షన్ 4 పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ 1 1 మరియు 2 మాత్రమే సరి అయినవి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత త్రవ్వకాల్లో లభించిన స్వస్తిక్ ముద్ర దీనికి ప్రతీక? ఆప్షన్ 1 దురదృష్టం, ఆప్షన్ 2 ఆరోగ్య అభివృద్ధి, ఆప్షన్ 3 విద్యా అభివృద్ధి, ఆప్షన్ 4 సర్వ అభివృద్ధి. ఆన్సర్ ఆప్షన్ 4 సర్వ అభివృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, గాయాలకు లోనై చనిపోయినట్లు ఉన్న అస్థిపంజరాల సమూహం లభ్యమైన సింధు నగరం? Option 1 Kalibangan, option 2 Kot Diji, option 3 Mohenjodaro, option 4 Lothal. Answer option 3 Mohenjodaro. Next question, Sindhu నాగరికత నగరాలన్నిటిలో తూర్పు దిక్కున ముఖద్వారం కలిగిన ఏకైక పట్టణం ఏది? Option 1 Harappa, option 2 Chanhudaro, option 3 Lothal, option 4 Amri. Answer option 3 Lothal. Next question, ఈ క్రింది వానిలో తప్పుగా ఉన్నదానిని గుర్తించుము. ఆప్షన్ 1 హరప్పాలో 6 ధాన్యాగారాలు బయటపడినవి. ఆప్షన్ 2 సింధు నాగరికత ఏకైక ఓడరేవు బన్వాలి. ఆప్షన్ 3 మొహెంజోదారో అనగా సింధు భాషలో మృతుల దిబ్బ. ఆప్షన్ 4 సింధు ప్రజలు ఇనుమును ఉపయోగించలేదు. ఆన్సర్ ఆప్షన్ 2 సింధు నాగరికత ఏకైక ఓడరేవు బన్వాలి. నెక్స్ట్ క్వశ్చన్, చిన్న ధాన్యాగారాలు, ఎర్ర ఇసుక రాతితో చేసిన మనిషి మొండెము, మట్టి ఇటుకలతో రక్షణ గోడ మొదలైనవి ఎక్కడ తవ్వకాల్లో బయటపడినవి? Option 1 Mohenjodaro, option 2 Harappa, option 3 Chanhudaro, option 4 Lothal. Answer option 2 Harappa. Next question, Sindhu ప్రజల ముద్రికలు దేనితో చేసేవారు? Option 1 turquoise, option 2 steatite శిల, option 3 lapis lazuli, option 4 jade. Answer option 2 steatite శిల. నోట్, ఇప్పటి వరకు 1400 స్థలాల నుండి 4000 వరకు ముద్రికలు కనుగొన్నారు. అందులో ఎక్కువగా మొహెంజోదారో, హరప్పాలో కనుగొన్నారు. సింధు ప్రజలు చేప గుర్తుగల ముద్రికను అత్యంత శుభప్రదంగా భావించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన. సింధు ప్రజలకు బలమైన కేంద్రపాలన ఉన్నది. కారణం, సింధు ప్రజలు కాల్చిన ఇటుకలను వాడి బలమైన నిర్మాణాలను నిర్మించారు. ఆప్షన్ 1 కేవలం ఏ మాత్రమే సరి అయినది, ఆప్షన్ 2 కేవలం ఆర్ మాత్రమే సరి అయినది, ఆప్షన్ 3 ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఏకి ఆర్ సరైన వివరణ, ఆప్షన్ 4 ఏ మరియు ఆర్ రెండు సరి అయినవి కానీ ఏకి ఆర్ సరైన వివరణ కాదు. ఆన్సర్ ఆప్షన్ 4 ఏ మరియు ఆర్ రెండు సరైనవి కానీ ఏకి ఆర్ సరైన వివరణ కాదు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల దీర్ఘచతురస్రాకార ముద్రికలు ఎక్కడ లభించాయి? Option 1 Kalibangan, option 2 Jhukar, option 3 Banawali, option 4 Lothal. Answer option 1 Kalibangan. Next, Sindhu ప్రజల ముద్రికలు ప్రధానంగా మూడు రకాలు: వృత్తాకారము, దీర్ఘచతురస్రాకారము, చతురస్రాకారము. వృత్తాకారము జూకర్లో ప్రస్తుత పాకిస్తాన్లో, దీర్ఘచతురస్రాకారం కాలిబంగన్ ప్రస్తుత రాజస్థాన్లో, చతురస్రాకారం అనేక ప్రదేశాల్లో లభించింది. ఈ ముద్రికలపై జంతువుల, వృక్షాల బొమ్మలు కూడా ముద్రించారు. నెక్స్ట్, చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ముందుగా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, టెర్రకోట మట్టితో చేసిన నాగలి బొమ్మ, పులి ముద్రిక లభ్యమైనటువంటి నగరం? Option 1 Banawali, option 2 Kalibangan, option 3 Lothal, option 4 Harappa. Answer option 1 Banawali. Next question, Sindhu ప్రజలు భవన నిర్మాణంలో వాడిన కాల్చిన ఇటుకలను ఈ మట్టితో తయారు చేశారు. ఆప్షన్ 1 ఎర్రమట్టి, ఆప్షన్ 2 ఒండ్రు మట్టి, ఆప్షన్ 3 నల్లరేగడి మట్టి, ఆప్షన్ 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 2 ఒండ్రు మట్టి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల రాజకీయ వ్యవస్థ బలమైన కేంద్రీకృత వ్యవస్థ అని అభిప్రాయపడింది. Option 1 DD Kosambi, option 2 Gordon Childe, option 3 KN Dikshit, option 4 AL Basham. Answer option 4 AL Basham. Very very important question. Next, సిస్త్ బరియల్కు సంబంధించిన ఆనవాళ్లు లభించిన నగరం? Option 1 Mohenjodaro, option 2 Kot Diji, option 3 Ropar, option 4 Kalibangan. Answer option 4 Kalibangan. Note, cist burial అనగా ఇటుకల అరలుకల సమాధులు అని అర్థము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన. సింధు ప్రజలు ప్రకృతిని పూజించేవారు. కారణం, సాధారణ సింధు ప్రజలు టెర్రకోట బొమ్మలు ఆరాధించేవారు. ఆప్షన్ 1 కేవలం ఏ మాత్రమే సరి అయినది. ఆప్షన్ 2 కేవలం ఆర్ మాత్రమే సరి అయినది. ఆప్షన్ 3 ఏ మరియు ఆర్ రెండు సరి అయినవి, ఏకి ఆర్ సరైన వివరణ. ఆప్షన్ 4 ఏ మరియు ఆర్ రెండు సరి అయినవి కానీ ఏకి ఆర్ సరైన వివరణ కాదు. ఆన్సర్ ఆప్షన్ 4 ఏ మరియు ఆర్ రెండు సరి అయినవి కానీ ఏకి ఆర్ సరైన వివరణ కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవాల పంట బార్లీ పంటను పండించినట్లు ఆధారాలు లభించిన నగరం? Option 1 Banawali, option 2 Kalibangan, option 3 Lothal, option 4 Rangapur. Answer option 1 Banawali. Next, Banawali నగరంలో ముఖ్యంగా లభించినవి: బన్వాలి 11 గదులు కలిగిన భవనం, బన్వాలి వృత్తాకారంలో నిర్మించబడిన నగరం, మురుగు నీటి పారుదల వ్యవస్థ లేని ఏకైక నగరం, పులి ముద్రిక కుమ్మరి చక్రానికి సంబంధించిన ఆధారాలు లభించాయి. అదేవిధంగా ఆవాల పంట బార్లీ పంటను పండించిన ఆధారాలు, గ్రిడ్ విధానం పాటించకపోవడం వల్ల రహదారులు అస్తవ్యస్తంగా ఉన్న నగరం, టెర్రకోట మట్టితో చేసిన నాగలి బొమ్మ బయటపడినటువంటి నగరం బన్వాలి నగరం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశంలో అతిపెద్ద సింధు నాగరికత నగరం? Option 1 Lothal, option 2 Rakhigarhi, option 3 Kalibangan, option 4 Kot Diji. Answer option 2 Rakhigarhi. Next question, ప్రకటన. ఈజిప్టు సుమేరియన్లతో పోల్చుకుంటే సింధు ప్రజలు లిపిని తక్కువగా వాడారు. కారణం, సింధు ప్రజల లిపి ఈజిప్ట్ హెరోగ్లాఫిక్ సుమేరియన్ల క్యూనిఫామ్ నుండి అభివృద్ధి చెందింది. ఆప్షన్ 1 కేవలం ఏ మాత్రమే సరి అయినది. ఆప్షన్ 2 కేవలం ఆర్ మాత్రమే సరి అయినది. ఆప్షన్ 3 ఏ మరియు ఆర్లు సరి అయినవే, ఏకి ఆర్ సరైన వివరణ. ఆప్షన్ 4 ఏ మరియు ఆర్లు సరి అయినవే కానీ ఏకి ఆర్ సరైన వివరణ కాదు. ఆన్సర్ ఆప్షన్ 1 కేవలం ఏ మాత్రమే సరి అయినది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు మతం విషయంలో జాన్ మార్షల్ ప్రతిపాదించిన లింగయోని ఆరాధన భావాన్ని తిరస్కరించిన చిత్రకారుడు? Option 1 AP Sinha, option 2 VA Smith, option 3 F Dales, option 4 RK Nath. Answer option 3 F Dales. Very very important question. Next, Sindhu నాగరికత వ్యాపారం జరిగిన రేవు పట్టణము ఏది? Option 1 Lothal, option 2 Surkotada, option 3 Balakot, option 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాతి వీడియోలో మనం ధోలవీర నగరం నుండి స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి నిరుద్యోగికి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.